హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే బాసరలో మనకు పద్మశాలి సత్రం ఉందండి. దాని గురించి అయితే ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నానండి. మొదలైతే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు కూడా యూజ్ అవుతుంది అనేది నేను అనుకుంటున్నానండి. పక్కనున్న బెల్ సింబల్ని మాత్రం క్లిక్ చేయండి, ఎందుకంటే నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇక్కడైతే మేము basara నుంచి డైరెక్ట్ సత్రానికి అయితే వెళ్తున్నామండి. మనకు basara టెంపుల్ నుంచి సత్రానికి 500 మీటర్సే ఉంటదండి. వాకబుల్ వెళ్ళొచ్చు. అక్కడ మనకు ఆటోస్ కూడా ఉంటాయి, లేదు అని అంటే నడుచుకుంటున్నా ఉంటది. మనం ఎలాగో గోదావరి స్నానాలు చేస్తాం కాబట్టి ఈ సత్రాలు దాటిన తర్వాతనే గోదావరి స్నానాలు అయితే ఉంటాయండి. ఇది పద్మశాలి సత్రం అన్నట్టు మనకు ఈజీగా అక్కడ క్లియర్ గా బోర్డు కూడా ఉంటదండి. మనకు టెంపుల్ నుంచి కూడా మనకి ఇక్కడ క్లియర్ గా కనబడుతుంది. ఓకే అండి, దీని గురించి అయితే చూద్దాం.
హలో అండి, welcome back to our channel. This is Rocking Rheyansh. మేమైతే ఇక్కడ బాసరలో ఉన్నాము. మనకు basara నుంచి సత్రాలు కావాలన్నా పద్మశాలి సత్రము ఎక్కడుందా అనేది నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. మెయిన్ మనకు basara నుంచి సత్రంకి వెళ్ళడానికి 500 మీటర్సే ఉందండి. అంటే వాకబుల్ కూడా రావచ్చు, సెపరేట్గా మనకు ఆటోస్ కూడా అక్కడ నుంచి ఉంటాయి. దీని పక్కనే మనకు గోదావరి ఉంటుంది కాబట్టి ఒకవేళ టెంపుల్కి వచ్చిన వాళ్ళు ఈ సత్రాలో ఉండనీకైతే మనకు ఛాన్స్ ఉందండి. మనకు ఈ సత్రము వన్ డే ఛార్జ్ వచ్చేసరికి 650 ఉంటుంది. మళ్ళీ ఫుడ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఫ్రీ ఉంటుందండి. చాలా బాగుంటుంది. నేను ఈ సత్రం కూడా నాకు కూడా తెలీదు, నేను కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూసిన తర్వాతనే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ పద్మశాలి సత్రం అనేది కాకుండా మనకు వేరే క్యాస్ట్ వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు ఎమర్జెన్సీగా మనకి ఇక్కడ రూమ్ స్పెషాలిటీస్ అయితే ఉంటాయండి. లేదు అని అంటే మన క్యాస్ట్ వైజ్ కూడా మనకి ఇక్కడ సత్రాలు ఉంది. ఇది కొత్త బిల్డింగ్ అన్నట్టు, దీని కన్స్ట్రక్షన్ అయితే మొత్తం కాలేదు, ఓన్లీ 2 ఇయర్సే అవుతుంది. అందుకే దాని గురించి మీకు నాలాంటి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అన్నట్టు నేను ఇక్కడ వీడియో అయితే చేయాలనుకుంటున్నాను. ఈ సత్రం గురించి నేను ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు చూపిస్తానండి.
ఇక్కడ చూడండి, మనము టెంపుల్ నుంచి కరెక్ట్ 500 మీటర్స్ వచ్చేసరికి మనకి బిల్డింగ్ కనబడుతుంది. మనకి ఇక్కడ 3 ఫ్లోర్స్ కంప్లీట్ అయ్యాయి, ఇంకా 2 ఫ్లోర్స్ అసలు కాలేదండి. మనకి ఇక్కడ ఈజీగా మనకు కార్ పార్కింగ్ పెట్టుకోనికి పెద్ద ప్లేస్ ఉంటది. ఎందుకంటే మనము టెంపుల్ దగ్గర ఏదైనా రూమ్స్ తీసుకున్నా గానీ మనకు అక్కడ కార్ పార్కింగ్ అయితే అవైలబుల్ ఉండదు. అందులో రేట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. సత్రంకి వచ్చేసరికి మనము సత్రం అనేసరికి తక్కువ ఏదో మామూలు రూమ్స్ ఉంటాయేమో అని చాలా మంది అనుకుంటారు, కానీ అలాంటిది ఏం ఫీలింగ్ పెట్టుకోవద్దండి. ఎంత బాగుందని అంటే నిజంగా లగ్జరీ రూమ్ లాగా ఉంటది.
ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్ అన్నట్టు, మనకు కిందనే పక్కనే ఆఫీస్ ఉంటది. అదే లైన్ లో మనకు ఇక్కడ భోజనాలు అయితే ఇక్కడ చేస్తారండి. మధ్యాహ్నం టైంలో ఇక్కడ వేస్టేజ్ అస్సలకే రైస్ చేయరండి. ఎందరు ఉంటారో అందరి క్వాంటిటీ ప్రకారం ఇక్కడ ఫుడ్ అయితే పెడతారు. మళ్ళీ మార్నింగ్ అయితే టిఫిన్స్ ఏమి ఉండవు. మధ్యాహ్నం టైము, మళ్ళీ ఈవినింగ్ టైం అయితే, నైట్ టైం అయితే మనకు లంచ్ అయితే డిన్నర్ ఉంటుందండి. ఇక్కడ చూసారా, పద్మశాలి సత్రం కాబట్టి మనకి ఇక్కడ నేతలు వేసే మిషన్ అండి ఇది. మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటది, మగ్గం వర్క్ అని అంటారు కదా, అలాంటి మిషన్ ఇక్కడనే మనకు భోజనశాలలో గదిలో ఉందండి. చాలా బాగా అనిపించింది ఒక్కొక్కసారి. ఇక్కడ చూశారు కదండి, మనకు మొన్న వసంత పంచమి అయింది కదా, చాలా రష్ ఉన్నప్పుడు ఇలా వాళ్ళు హాల్లో కూడా ఇలా బెడ్స్ వైజ్ గా కింద మ్యాట్రిస్ అలా వేసేసి ఒక్కొక్కరికైతే అలా ఇస్తారండి ఎమర్జెన్సీ టైంలో. మళ్ళీ అక్కడ మనం భోజనం అయితే చేసేసుకొని అలాగే మనకు పైన స్టెప్ వైజ్ గానైతే ఫ్లోర్స్ వైజ్ గా ఉంటదండి. మాకు రూమ్ వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ లో ఇచ్చారు. అసలు చాలా చాలా నీట్ గా ఉందండి. ఎంత నీట్ గా ఉందంటే నిజంగా అసలు లగ్జరీ రూమ్ లాగా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నట్టు. మనకు ఈ బిల్డింగ్ యొక్క డీటెయిల్స్ ఏంటంటే, మనకు దాతలు ఉంటారు కదండి, ఒక్కో రూమ్ కి ఒక్కో దాత అన్నట్టు. ఆ రూమ్ కి ఎవరెవరు కట్టించారు అనేది ఇక్కడ క్లియర్ గా వాళ్ళు బోర్డు అయితే మెన్షన్ చేసి మరీ ఒక్కో రూమ్ కి ఒక్కో రకంగా పెట్టారండి, వాళ్ళ పేరు మీదనే రూము అన్నట్టుగా. మళ్ళీ తర్వాత అక్కడ నుంచి సెకండ్ ఫ్లోర్ కి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ సెకండ్ ఫ్లోర్ అండి. మాకు 503 అయితే రూమ్ ఇచ్చారు. ఇక్కడనైతే పైకి మళ్ళీ థర్డ్ ఫ్లోరు. అది థర్డ్ ఫ్లోర్లలో 2-3 రూమ్సే ఫుల్ అయినాయండి. మాకైతే ఇక్కడ 503 అయితే రూమ్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ చూడండి, ఈ రూముకు దాత అనేది మనకు అక్కడ క్లియర్గా బోర్డు కూడా ఉంది. నిజంగా మా ఇంటి పేరుతో సహా మాకు సెట్ అయ్యేటట్టు బోర్డు ఉంది అన్నట్టు అనిపించింది. మాది కూడా అదే ఇంటి పేరు. అలా మళ్ళీ పక్కకు మనకు క్లియర్గా రాసిండ్రండి, ఎలాంటి గోడలు ఖరాబ్ చేయొద్దు, నీట్గా ఉంచాలి అని. అది బాగా నచ్చింది. అసలు బిల్డింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇక్కడ రూమ్ చూడండి, మాకైతే అసలు చాలా సాటిస్ఫాక్షన్ అయింది. రూమ్ కూడా చాలా నీట్గా, కొత్తగా, కలర్ బాగా మంచిగా వేసి ఉన్నట్టుగా ఉందండి. చాలా లగ్జరీగా ఉంది. దోమలు కూడా అసలు లోపలికి ఎంట్రీ కాకుండా మళ్ళీ మస్కిటో
మస్కిటో విండోస్ లాగా ఉన్నాయి. రేయాన్స్ అయితే అసలు ఇల్లుని చూడంగానే తను అసలు సారీ అది రూముని చూడంగానే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయిందనంటే తనిగా స్విచ్లు ఆన్ చేయడము ఆఫ్ చేయడము అలా చేసుకుంటూ ఉండే. ఇక్కడ మన పద్మశాలి దాని గురించి అయితే మార్కండేయ దేవునిది అయితే ఫోటో అక్కడ ఉంది. అసలు మళ్ళీ ఈ రూమ్కి పర్ డే వచ్చేసి 650 అండి అమౌంట్, ఒక రోజుకి 650. మళ్ళీ దీంట్లో ఏసీ రూమ్లు ఉన్నాయి, నాన్ ఏసీ కూడా ఉన్నాయండి. మనం ముందే మన దగ్గర ఫోన్ ఏమన్నా ఉంటే ముందే బుక్ చేస్తే కనుక మనకి ఏసీ రూమ్ కూడా మనకు అలౌ చేస్తారు. నాన్ ఏసీ కూడా మనకు ఉంటాయండి. మళ్ళీ ఇది పద్మశాలి సత్రం అని అంటే మనకు ఓవరాల్గా మన మైండ్లో వచ్చేది ఏంటంటే పద్మశాలి వాళ్ళకే ఉంటుందేమో, మనకి ఇవ్వరేమో అన్నట్టుగా అని చాలామంది అనుకుంటారు. అసలు అలాంటిది ఏం కాదండి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మనకు ఇప్పుడు రూమ్స్ ఏమన్నా ఖాళీ ఉన్నాయి అనుకోండి, ఎవరన్నా వచ్చి రూమ్స్ అడిగితే మనం అక్కడ క్యాష్ అయితే మనం అడగలేం కదా, కంపల్సరీ ఒక వాళ్ళకైతే రూమ్ ఇచ్చేస్తాం కదా. కాకపోతే మనకు బిజీ ఏమన్నా వసంత పంచమి లాగా అలాంటి కొన్ని కొన్ని ఫెస్టివల్స్ ఏమన్నా ఉన్నప్పుడన్నా, కొన్ని సెపరేట్గా డేస్ ఏమన్నా ఉన్నప్పుడన్నా ఫస్ట్ వాళ్ళు పద్మశాలి వాళ్ళకి ఇస్తారు, మిగిలిన తర్వాత వేరే వాళ్ళకు కూడా ఇచ్చుకుంటారండి. అలాంటిది ఏం లేదు, ఎవరైనా మంచిగా హ్యాపీగా వచ్చి రూమ్ బుక్ చేసుకొని అయితే ఉండొచ్చండి. దీంట్లో అయితే అసలు బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. అసలు ఎంత బాగుందో, అటుపక్క సింకు, మళ్ళీ హ్యాంగింగ్ చేసుకోనీకి ఇలా ఉండడము చాలా చాలా నీట్గా ఉంది. మాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అయింది అసలు. ఎంత మనం జర్నీ చేసి మనం అలసిపోయి వస్తాం కదా, అలసిపోయి వచ్చిన వెంటనే మనకు అసలు రూముని చూడంగానే ఎంత రిలాక్స్గా అనిపిస్తుంది, అలా అనిపించింది మాకైతే. బయట మనకు బాసరలో టెంపుల్ ముందర లాడ్జులు రూమ్స్ ఉన్నాయండి, కానీ చాలా టూ మచ్ రేట్లు అక్కడ. మనకు ఈ సత్రాలు మనం కొంచెం ఇటు గోదావరికి వెళ్ళే ముందు మనం ఇలా టర్న్ అయిపోతే మనకి ఈజీగా అక్కడ సత్రాలు ఉంటాయి. అక్కడ అన్నీ క్యాస్ట్ వైజ్గా సత్రాలు ఉన్నాయి. మనకు ఎమర్జెన్సీగా ఎక్కడైనా దొరుకుతుందండి. అక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంది. చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి, అసలు పచ్చ పచ్చగా వాతావరణం ఉంది. కిందనైతే అసలు కార్లు పెట్టుకోనీకి చాలా ప్లేసెస్ ఉంది. అసలు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మనము బయట రూమ్స్ తీసుకుంటే కారు రోడ్డు మీద పెట్టుకోవాల్సి వస్తుంది, మళ్ళీ ఏమన్నా అవుతుందేమో అని మనం టెన్షన్ పడతాం. అలాంటిది లేకుండా ఇందులో అయితే కార్ పార్కింగ్కి అయితే అవైలబుల్ ఉందండి. మళ్ళీ ఇక్కడ మనము రూము బుక్ చేసుకోనీకి మనకు ఐడి కార్డు, ఆధార్ కార్డు ఒకటి తీసుకుంటారు.
మళ్ళీ కామన్గా వన్ డే అయిపోయిన తర్వాత మళ్ళీ 650 కట్టి మళ్ళీ ఇంకో రోజు అయితే మనము ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇటుపక్క మనము దాతలు చైర్స్ ఇచ్చినవి వాళ్ళ నేమ్స్తో పాటు సహా క్లియర్గా ఉందండి. చాలామంది మనము టెంపుల్కి వెళ్ళేటప్పుడు అక్కడ తులసమ్మ చెట్టు దగ్గర మొక్కేసుకొని అక్కడ ప్రదక్షిణలు చేసి అయితే టెంపుల్కి వెళ్తున్నారు. మళ్ళీ గోదావరి మనకు పక్కనే ఉంటుంది కాబట్టి వాకబుల్ డిస్టెన్సే, మంచిగా మనం నడుచుకుంటూ కూడా వెళ్ళేసి స్నానం అయితే చేసుకోవచ్చండి. చూడండి పైన థర్డ్ ఫ్లోరు ఆఫ్ అయింది, ఫోర్త్ ఫ్లోర్ ఆఫ్ అయింది. అక్కడ దాతలు లేక అక్కడ వర్క్ అసలు మొత్తం ఆగిపోయింది అన్నారు. ఎవరైనా ఉంటే డొనేట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెప్పమన్నారు వాళ్ళే నాకు. అందుకే పర్టికులర్గా ఈ వీడియో చేస్తున్నానండి. మీరు ఎవరైనా డొనేట్ చేయాలి అని అనుకున్నా కానీ అక్కడ వాళ్ళకైతే కొంచెం సపోర్ట్ చేయండి అనేది నేను అనుకుంటాను. చాలా బాగుందండి. మీరు ఫస్ట్ టైం ఎవరైనా బాసరకి వెళ్ళి ఉంటే అసలు రూమ్స్ విషయంలో అసలు టెన్షన్ పడకుండా కొంచెం ఓపికతోటి సత్రాలు అలాంటివి తిరిగితే మీకు మంచి రూమ్స్ అయితే అక్కడ దొరుకుతాయండి. మేమైతే అక్కడ ఆ రోజు రాత్రి చాలా టైంపాస్ చేసినాము. అసలు బయట వెదర్ మాకు చాలా నచ్చింది. మా ఇద్దరికి బయట వెదర్ మంచిగా అనిపిస్తే చాలాసేపు అలా స్పెండ్ చేస్తూ ఉంటాము. ఓకే అండి, దీని గురించి అయితే మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ మా రేయాన్ష్ akshrabyasham ఎలా జరిగిందో అనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుస్తాను. ఓకే అండి, బాయ్.